నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి.